ల్ గడవక ముందే ఇంత పెద్ద ఎత్తున ఒక మూక వచ్చి దాడి చేయడం అనేది అత్యంత దారుణమైన విషయము ఈ ప్రాంతంలో మొత్తం రాయలసీమ ప్రాంతంలోనే ఈ ప్రాంతం చాలా పద్ధతులకి కానీ శాంతియుతంగా ఉండే పద్ధతికి అలవాటు పడిన ప్రజలు ఉన్న ప్రాంతము ఈ ప్రాంతంలో ఎక్కడా లేనట్టుగా ఇలాంటి హింస చోటు చేసుకోవడం అనేది దురదృష్టకరం దీనికి కారణమైన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఖచ్చితంగా చట్టబద్ధంగా వాళ్ళని కఠినంగా శిక్షించాలని కోరుతున్నాను అంతేకాకుండా కేవలం ఇరవై నాలుగు గంటలే కాబట్టి అయ్యింది ఇంకా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటుంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ దీని మీద దృష్టి పెట్టాలని తెలియజేస్తున్నాను పోలీసులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు అయితే ఇప్పటివరకు బాగానే కంట్రోల్ చేశారని నేను నమ్ముతున్నాను ఇంకా కూడా ఇలాంటి దాడులు కానీ ఇలాంటి హింస కానీ చెలరేయకుండా చూడాలని తెలియజేస్తున్నాను ఇలాంటివి ఎక్కడైనా కూడా చెలరేగితే మేము అందరం కలిసి కూడా ఎదుర్కొంటామని కూడా తెలియజేస్తున్నాం ఆ పరిస్థితి రాకుండా ఎవరైతే గెలిచి అధికారంలోకి వస్తున్నారో వాళ్ళే ఆ జాగ్రత్తలు తీసుకోవాలని కూడా కోరుతున్నాను ఏదైనా కూడా ప్రజాస్వామ్యంలో ప్రజా తీర్పుకు చాలా విలువ ఉంటుంది ఆ విలువను కాపాడుకోండి ఇలాంటి దాన్ని ఇలాంటి పనికిమాన్ల పనులకు ఉపయోగించొద్దని నేను మనసారా మనకు తెలియజేస్తున్నాను ఇంకో పలుకుతున్నాను పోలీసులు ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ దీన్ని చాలా సీరియస్ తీసుకోవాలని కూడా కోరుతున్నాను మా తరపు నుంచి మా పార్టీ తరపు నుంచి మేము ఎలాంటి సమయంలో పాటిస్తున్నాము ఎలాంటి హింసకు చెల్లరేయకుండా చూసుకుంటాము అవతల పార్టీ వాళ్ళని కూడా అది చేయాలని కూడా కోరుతున్నాను ఒకవేళ ఏదైనా వస్తే మా ఆత్మస్థైర్యం దెబ్బకుండా దెబ్బ తినకుండా మా ఆత్మ ఆత్మరక్షణకి నేను ఎటు కూడా ఆ ప్రయత్నాలు ఎప్పుడు కూడా మేము చేస్తూనే ఉంటాం అందువల్ల ఈ విషయాలన్నీ కూడా గుర్తుపెట్టుకొని వాళ్ళు ఎంత బాగా మమ్మల్ని బతకనిస్తే అంత మేలని కూడా తెలియజేస్తాం తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి ఊరేగింపు చేసుకొని ఇక్కడ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో రాత్రి తొమ్మిది గంటల సుమారు తొమ్మిది గంటల ఇరవై నిమిషాల్లో మేమంతా ఇంట్లో డోర్లు వేసుకొని ఉన్నటువంటి సందర్భంలో కొంతమంది రాళ్ళు శబ్దం వేసుకుంటూ పెద్దగా అర్చుకుంటూ మన కంపౌండ్లోకి ప్రవేశించడం జరిగింది ఏది బయట శబ్దం వస్తుందని చెప్పి మేము వాటిని చూసినప్పుడు కొంతమందిని ఐడెంటిఫై చేసాం అది పోలీసులు కంప్లైంట్ రూపంలో మనం ఇచ్చాం అప్పుడు డోర్ క్లోజ్ చేసుకొని పోలీసులకు ఈ యొక్క డిఎస్పి గారికి జిల్లా ఎస్పీ గారికి తెలియజేయడం జరిగింది వాళ్ళు వచ్చిన తర్వాత డిఎస్పి గారు వాళ్ళందరూ వచ్చి పోలీస్ ఇబ్బంది వచ్చి పిలిచినప్పుడు బయటకు వచ్చి చూస్తే బయట ఈ కారులో ధ్వంసం చేయడము ఇంటికి సంబంధించిన రైనింగ్ గ్లాసులన్నీ కదలు కొట్టడము ఇచ్చేసిన క్రాకర్స్ పెంచడం ఇవన్నీ జరిగింది ప్రజాస్వామ్య బద్దంగా అల్లరి మూకలు వాళ్ళు దాడి చేసినప్పుడు మేము ప్రజాస్వామ్యం మీద ఉన్నటువంటి నమ్మకంతో మేము పోలీస్ అధికారులకు రిపోర్ట్ చేసాం కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది దానిపైన చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము పోలీస్ అధికారులను మేము డిమాండ్ చేస్తున్నాం కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఇంతవరకు నేను ముప్పై సంవత్సరాల నుంచి రాజకీయాల్లో ఉన్నా గెలుపోవటం సహజం కానీ గెలిచినటువంటి వాళ్ళకు ఒక బాధ్యత ఉంటుంది ఓడినటువంటి వాళ్ళకు ఒక బాధ్యత ఉంటుంది కానీ ఈరోజు దౌర్జన్యాలు చేయడమే పరమావధిగా భయభ్రాంతులకు గురి చేయడమే లక్ష్యంగా ఈరోజు కళ్యాణదుర్గం ఏర్పడడం జరుగుతుంది మొదటి నుంచి ఎలక్షన్ ప్రచారంలో భాగంగా కూడా మా ప్రచార రథాలపైన దాడులు చేయడం మా మీద గాయపరచడం జరిగింది అదే సంస్కృతి నిన్న నిన్న కూడా స్వయంగా ఇంటి ఆవరణలోకి వచ్చి ఇంట్లోకి వచ్చి దాడి చేయడం నేను పూర్తిగా ప్రజాస్వామ్యవాదులందరూ కళ్యాణదుర్గం నియోజకవర్గం ఉన్నటువంటి వాళ్ళంతా పార్టీలు ఖచ్చితంగా ఆలోచన చేయాలని చెప్పి నేను కోరుతున్నాను ఎందుకంటే అధికారం వచ్చినటువంటి మనుషులు ఎవరైనా కూడా ఏదైనా ప్రజలకు సేవ చేసే కార్యక్రమం ఉంటుంది కానీ ప్రత్యర్థి పార్టీలకు సంబంధించిన వాళ్ళపైన దాడులు చేయడం అనేది ఇది సంస్కృతి కాదు కొత్త ప్రభుత్వం ప్రజలకు మేలు చేస్తే మేము సహకరిస్తాం కానీ దాడులు చేస్తే ఖచ్చితంగా ప్రజాస్వామ్యబద్ధంగా బద్దంగా కార్యకర్తలతో కలిసి దాన్ని ప్రజల ప్రజా సమస్యలు ప్రజలతో కలిసి ముందుకెళ్తామని సందర్భంగా తెలియజేస్తాం ఈ దాడిని ఈ దాడిని ప్రజాస్వామ్య వారులంతా తీవ్రంగా ఖండించాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను వాళ్ళు కానీ వాళ్ళు కళ్యాణవర్గం నియోజకవర్గం చరిత్రలో ఎప్పుడూ లేనటువంటి విధంగా ఈరోజు జరిగింది ఎప్పుడూ కూడా ఏదైనా ఎలక్షన్ అయిపోయిందా కూడా అందరూ వాళ్ళు ఉండగానే జరిగిపోయింది కానీ ఈరోజు విచిత్రమైనటువంటి సంఘటన అంటే మన ప్రాంతానికి సంబంధం లేనటువంటి వాళ్ళు వస్తే రాజకీయాలు ఏ విధంగా ఉంటాయి అనేది మేము ఏదైతే ఎలక్షన్ పెట్టారో చెప్పినామో అది స్పష్టంగా మొదటి రోజే మొదలుపెట్టారు వాళ్ళు రాబోయే రోజుల్లో మన అంతా ప్రజాస్వామ్యబద్ధంగా మీకు అండగా ఉండడానికి మేము ఎటువంటి రోజులైతే మేము గ్రామాలే ఏదైతే మేము మాట్లాడామో దాంట్లో అదే విధంగా మేము ఓడినా ఆధ్యాత్మ ఈరోజు ఓడిపోయినా ప్రతితో పాటు మేము ఉండడానికి అంత సిద్ధంగా ఉంది ఎటువంటి ఎవరు భయప్రాంతులకు భయపడాల్సిన అవసరం లేదు కానీ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి పార్టీలకు అతీతంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా రాజకీయ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు కానీ ప్రజాస్వామ్యవాదులు కానీ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఉన్న ప్రజలు కానీ ఒకసారి ఈ దాడులను సామాజిక సమాచారాన్ని ఒక్కసారి ఆలోచించాల్సిన అంశం ఉంది ఎందుకంటే ఈ రోజు నియోజకపర్గంలో ఎనభై నాలుగు వేల మంది ఇల్లు ఉన్నాయి ఈ రోజు నా ఇంటి మీద ఒకటి దాడి జరిగితే ఇంకా ఎనభై నాలుగు వేల ఇళ్ళ మీద దాడి జరగదని గ్యారంటీ ఏంటి అనేది మనం అందరికి ప్రశ్న ఆత్మవిమర్శ చేసుకొని నియోజక పర్గంలో ఉండే ఈ దాడిని ఖండించాల్సిన అంశం ఉంది మన అందరూ ఒక ప్రజాస్వామ్యమైన నామకం ఉండే వాళ్ళము ఖచ్చితంగా మన జగనన్న నాయకత్వంలో జగన్ మన వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో ఖచ్చితంగా మీకు ఎల్లమెల్ల అండగా అందగా ప్రజాస్వామ్యబద్ధంగా దాడులకు ప్రతి దాడులు సమాధానం కాదు దాడులను ప్రజాస్వామ్య బద్దంగా ఎదుర్కొన్నామని తెలియజేస్తున్నాం ఈ భావం ప్రకటించడానికి వచ్చింది అందరికీ ప్రత్యేకమైనటువంటి నమస్కారం thank